నమస్తే అన్న.
నమస్తే, మా పేరు శ్రీనివాస్.
అన్న మీ పేరు? ఏ ఊరన్నా?
మాది రాజన్న సిరిసిల్ల జిల్లా, ముస్తాబాద్ మండల్, వెంకట్రావుపల్లి విలేజ్.
ఓకే అన్న. మీ ఫోన్ నెంబర్ ఇవ్వగలుగుతారా?
Phone number seven double nine five six double eight four one two.
ఆ! మీరు ఏ ఏ ఏ రకం పచ్చిమిర్చి ఏసిర్రన్న?
ఈసారి అయితే నోవెల్ కంపెనీ ఇది నవేలి వేసినాం.
ఓకే అన్న.
క్రాప్ అయితే చాలా బాగుంది, బాగానే వచ్చింది.
ఆ! ఆ!
వేరే దాంతో కంపేర్ చేస్తే బాగుంది. సైజ్ అయినా దీని కలర్ అయినా మార్కెట్ రేట్ బాగానే ఉంది.
ఆ! ఆ!
వేరే పోయినసారి వేరే వేసినాం కానీ అది అంత బాగా అనిపించలే, ఒక క్రాప్తోనే అయిపోయింది.
ఓకే అన్న. ఆ!
ఇది ఇప్పుడు ఇన్ని ఇన్ని వర్షాలు కొట్టినా తట్టుకొని ఒక క్రాప్ అయిపోయింది.
ఆ!
మళ్ళీ మళ్ళీ ఇంత కాయ ఉంది చెట్టు, చాలా బాగుంది చెట్టు.
ఆ! ఇప్పుడు కట్టింగ్స్ కూడా అయిపోయినాయా అన్న?
కట్టింగ్స్ ఆల్ ఆల్మోస్ట్ ఒకటి అయిపోయింది, ఇంకొకటి కూడా సగం దగ్గరికి వచ్చింది.
ఆ! ఈ ఏమైనా రోగాలు గిట్లా ఏమన్నా వచ్చినాయా అన్న?
రోగాలు ముడతనైతే లేదు, చెట్టు ఇది బాగుంది.
ఆ! ఆ!
ఒక క్రాప్ అయిపోయినా కానీ ఇప్పటి వరకు ముడత అనేది లేదు.
ఆ!
చెట్టు అయితే చాలా బాగుంది. ఇది సీడ్
ఇప్పుడు కంపెనీ అయితే మరి పచ్చిమిర్చి రకం అయితే బాగుందంటారు మీరు.
బాగుంది.
మార్కెట్‌లో కూడా మంచి రేట్ పడుతుందా అన్న?
వేరే దాంతో కంపేర్ చేసుకుంటే బాగుంది.
ఆ!
సైజ్ అయినా దీని కలరు బాగుంది.
ఆ! దిగుబడి కూడా మంచిగానే వస్తుంది.
దిగుబడి కూడా వేరే దాంతో కంపేర్ చేస్తే బాగుంది.
వే కాయ ఎట్లుందన్న? ఒత్తుగొస్తుందా? ప పలసగొస్తుందా?
ఏ ఒత్తుగా చాలా బాగా వస్తుంది. ఇట్లా దగ్గర దగ్గరికి ఆ కాకుగా వస్తుంది.
ఆ! ప్రతి ఆకుకు కాస్తుంది. ఒత్తుగున్నది కాపు కూడా.
క్రాప్
ఆ దిగుబడి పరంగా మనకి ఎలాంటి ప్రాబ్లమ్ లేదు.
ఎలాంటి దిగుబడి ఇబ్బంది లేదు, ఎటువంటి
దిగుబడి ఆ! ఎ దిగుబడి అయితే మంచిగొస్తుంది మనకు.
బాగుంది.
అన్ని అంటే ఇది పెట్టుకోవచ్చు అన్నట్టు.
నవీలు పెట్టుకోవచ్చు కంపల్సరీ. ఇప్పుడు ఇంత వర్షాకాలం కూడా ఇంత ఏది ఫంగిసైడ్ గిట్ల ఏ రోగం రాకుండా బాగుంది ఇది.
హ్మ్. అన్ని రకాలుగా తట్టుకుంటుంది అన్ని విధాలుగా.
వేరే దాంతో కంపేర్ చేస్తే రోగాలు దీనికి ముడతనే లేదు ఇప్పటివరకు వేరే దేనికైనా.
అన్ని రోగాలను తట్టుకు ఆ!
బాగుంది seed.
NOVEL seeds Naveli chilli.